నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2021 ALTO VXi. ఇది ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సార్, థర్డ్ మంత్ రిజిస్ట్రేషన్ ఉంది. ఈ బండికి సంబంధించిన పూర్తి వీడియో ఇప్పుడు మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం సార్. బండి కేవలం 15,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండి మాత్రం టోటల్ ఒరిజినలే ఉంది. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ కానీ ఏదైతే ఏం లేదు సార్. రీడింగ్ కూడా 14,100. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్. బండికి మామూలు డెక్కే ఉంది. ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది సార్ బండి. డోర్లు కానీ ఏది కానీ ఏదైతే రిప్లేస్మెంట్ అయితే ఏది లేదు సార్. ఎక్కడ టచ్అప్ కూడా లేదు. ఇంటీరియర్ కూడా బ్యాక్ సైడ్ కూడా బాగుంది. ఆల్టోలు నా దగ్గర 3 ఉన్నాయి సార్. ఈ బండి కాక ఇంకొకటి రెడ్ కలర్ ఉంది, ఒకటి సిల్వర్ కలర్ ఉంది, ఇంకోటి గ్రే కలర్ ఉంది సార్. ఒకటి 18 ఉంది, ఒకటి 2022 మోడల్ ఉంది, ఇది ఒకటి వైట్ కలర్ ఉంది సార్. ఆప్రాలు కానీ పిల్లలు కానీ ఎక్కడ ఏమైతే డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ కూడా ఒకసారి వాడినట్టున్నారు సార్. లోపలైతే ఎక్కడ కానీ ఏం డ్యామేజ్ కూడా లేదు. డిక్కీలో కూడా. బండి నిన్ననే వచ్చింది సార్. కొంచెం నిన్న నైట్ వర్షం పడి కొంచెం అది ఉంది. బండి మాత్రం మంచిగా ఉంది. కానీ ఈ డోర్లు గ్లాసులు ఏది కూడా రిప్లేస్ కాలేదు సార్ బండికి అయితే. బండి మాత్రం ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది. ఓన్లీ పెట్రోల్ వేరియంటే సార్ ఇది. ఎల్పిజి కానీ ఇలా ఏం లేదు, ఓన్లీ పెట్రోల్ వేరియంటే. సిఎన్జి కానీ అది ఏం లేదు సార్, ఓన్లీ పెట్రోల్ వేరియంటే.
ఈ షో పట్టి కానీ లోపల మాత్రం ఎక్కడ కూడా అది లేదు సార్. ఇక దాదాపు మీరు కొనుక్కుంటే కొత్త బండి కొనుక్కున్నట్టే సార్. జస్ట్ ఒక 14,100 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లోపల రస్ట్ కానీ ఏది కానీ ఏది లేదు, ఆయిల్ లీకేజీలు కానీ ఇక్కడ డ్యామేజ్ కానీ ఏది లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్. బానట్ కూడా మీకు చూపిస్తున్నా సార్. బానట్ కూడా ఎక్కడ ఏం లేదు. ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది సార్ బండికి. జస్ట్ 14,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 14,100 ఉంది సార్. దాదాపు 15,000 అనుకోరు. ఈ బండి మన దగ్గర Charithya Car Bazar మా షెడ్లో ఉంది సార్, ఆఫీస్ దగ్గర ఉంది. మాది జగిత్యాల సార్. ఈ బండికి సంబంధించిన ధర వచ్చి 3,75,000 కస్టమర్ చెప్తుండు సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా కాల్ చేయండి. 9885985158 కాల్ చేయండి. బండి ప్రైస్ వచ్చేసి 3,75,000 చెప్తుండు సార్ కస్టమర్. ఏమైనా ఉన్నా మాట్లాడుకోవచ్చు సార్ కస్టమర్ తోటి. బండి అయితే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఈ బండి కాక నా దగ్గర ఇంకా మూడు ఆల్టోలు ఉన్నాయి సార్. ఒకటి సిల్వర్ కలర్ ఉంది 18 మోడల్, ఇంకోటి రెడ్ కలర్ ఉంది అది కూడా 18 మోడలే, ఇంకోటి 22 మోడల్ గ్రే కలర్ ఉంది సార్. అన్నీ తక్కువ తిరిగిన బండ్లే ఉన్నాయి సార్. ఆల్టోలు కావాలంటే మాత్రం Charithya Car Bazar మా ఆఫీస్లో ఉన్నాయి సార్ ఇవన్నీ వెహికల్స్. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, మీకు ఇంకేమైనా బండికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి సార్. Thank you.